హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Gyaani Bhavya mini vlog. మీ అందరు కూడా చాలా బాగా సహకరిస్తున్నారు, ఛానల్ని సబ్ చేస్తున్నారు. Thank you so much అండి. ఇక్కడ వచ్చేసరికి ఈ వీడియో ఇప్పుడుదైతే అస్సలు కానే కాదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి జూన్లో వీడియో, నేను హైదరాబాద్ వెళ్ళేటప్పుడు వీడియో అనమాట. నాకు ఛత్తీస్గఢ్లో చింతపండు దొరకదు కాబట్టి మాకు రసం తినే అలవాటు అయితే ఎక్కువగా ఉంది. సో అందుకోసమే నేను నాన్నకు చెప్పాను అనమాట, చింతపండు కావాలి అనేసి. మా ఊరు దగ్గర చాలా తక్కువలో ఇస్తారనమాట చింతపండు. కాకపోతే చింతపండు ఎప్పుడు తీస్తారో అదే టైంలో కొనుక్కోవాలి. అప్పుడు కొనుక్కున్నట్టుగా అయితే చాలా తక్కువ రేటుకే దొరుకుతుంది అనమాట. మా నాన్నగారికి చెప్పగానే చింతపండు అయితే ఊర్లో కొనేసి హైదరాబాద్ తీసుకొని వచ్చారు. నేను ఆ చింతపండుని హైదరాబాద్ వెళ్ళి ఇలా క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. సో అప్పుడనమాట ఎందుకులే అన్నట్టుగా అప్లోడ్ చేయలేదు వీడియో. కానీ ఇలా వీడియోని అప్లోడ్ చేస్తే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మేమైతే చింతపండుని ఇలా కోసి పిక్క తీస్తామన్నమాట. చాలామంది దంచుతారు, దంచేసి ముద్దలు కడతారు. ఇంకొంతమందికి అయితే చూశాను, వాళ్ళు చింతపండు రాయి మీద కొట్టి పిక్క తీస్తున్నారనమాట. సో మేమైతే మాత్రం ఇలా కోసి తీసేస్తామన్నమాట చింతపండు పిక్క. అప్పుడు వీడియో కాబట్టి ఇప్పుడు గుర్తులేదు, ఏదో నవ్వుకుంటూ చింతపండు పిక్క తీసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి గుండె ఎందుకు అంటే తిరుపతి వెళ్ళాం కదండి. తిరుపతి, సింహాచలం, అన్నవరం, సత్యనారాయణ స్వామి రథం చేసుకున్నాం అండ్ సింహాచలం వెళ్ళాము. సో ఇవన్నీ ట్రిప్పులు వేసాం కాబట్టి లాస్ట్ ఫైనల్గా గుండె అయితే గీసుకున్నామండి. ఇక్కడ చూసారు కదా, కోసి కోసి అయితే చింతపండు తొక్కనైతే తీసేసాము. మేమైతే ఈ చింతపండుని సంవత్సరం పాటు చక్కగా ఉండాలి అనేసి చక్కగా ఎండలో ఎండబెట్టేసి ఉప్పు, పసుపు, గడ్డుప్పు ఉంటుంది కదండి, గడ్డుప్పు చక్కగా వేసేసి ఇంకా ఒక స్టోరేజ్ డబ్బాలు అయితే ఉంచుకుంటాం అనమాట. చూసారు కదా, 25 కిలో చింతపండుకి అన్ని చింతపిక్కలు అయితే వచ్చాయి. ఈ బకెట్లో ఉన్న చింతపండు అయితే వేస్టేజ్ అండి, ఎండిపోయిన చింతకాయలు ఉంటాయి కదా, ఆ చింతపండు అనమాట. సో సంవత్సరం పాటు చక్కగా ఉండాలి అంటే పసుపు, గడ్డుప్పు కలిపేసి ఒక బకెట్లో కానీ స్టోరేజ్ బాక్స్లో కానీ ఉంచుకోవాలన్నమాట. సంవత్సరం పాటు చాలా చక్కగా ఉంటుంది. మేము ఇలానే యూజ్ చేస్తామన్నమాట చింతపండుని. ఈ చింతపండు పిక్కని తీయడానికి నాకు 2 డేస్ పట్టింది ఫ్రెండ్స్. తీసేసి చక్కగా ఎండేసి పసుపు, గడ్డుప్పు వేసి ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని ఇప్పుడు ఛత్తీస్గఢ్లో అదే తింటున్నాం అనమాట. ఛత్తీస్గఢ్లో చింతపండు దొరకదు ఫ్రెండ్స్.